కేదార్, దాత్రి ఇద్దరు బైక్ మీద వెళ్తూ ఉంటారు. ఇక సూరిమామ కారులో వెళ్తూ ఉంటాడు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సూరిమామని కారులో చూస్తాడు కేదార్. అది చూసి ఒక్కసారిగా సూరిమామ అని గట్టిగా అరుస్తాడు. ఇక జగదాత్రి ఫోన్ కేదార్ ఫోన్ సూరిమామని వదిలిపెట్టకూడదు దాత్రి అంటుంది. అలా అనేసరికి సరే అని చెప్పి సూరిమామ సూరిమామ అని అంటూ కేదార్ దాత్రి ఇద్దరు అలా కారు వెనకాల వెళ్తూ ఉంటారు. ఇక యువరాజ్ ఏమో అలా వస్తూ ఉంటాడు. సడన్గా వీళ్ళు అలా అరవడం చూసి ఇలా అనుకుంటాడు యువరాజ్, ఆ కారులో ఎవరున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఈయనకి వాళ్ళకి ఏం సంబంధం ఉందో తెలుసుకోవాలని యువరాజ్ వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక సూర్యమామ వెళ్తూ ఉంటాడు ఇంటికి. ఇంటికి వెళ్ళగానే కేదార్ దాత్రి కూడా సూర్యమామ ఇంటి దాకా ఫాలో అవుతూ వెళ్తుంటారు. ఇంట్లోకి సూర్యమామ వెళ్ళగానే దాత్రి కేదార్ కూడా ఇంట్లోకి వచ్చేస్తారు. యువరాజు కూడా వస్తాడు. అప్పుడు దాత్రి కేదార్ ఇద్దరు కూడా లోపలికి వచ్చేస్తారు. ఇక యువరాజు లోపలికి వచ్చేసి ఒక చోట దాక్కొని చూస్తూ ఉంటాడు. అప్పుడు సూర్యమామ అని గట్టిగా కేదార్ కన్నీళ్ళు పెట్టుకొని అలా పిలుస్తూ ఉంటాడు. ఎవరు బాబు మీరు అని అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి సువాసిని కొడుకు బాబాయ్ అని అంటూ దాత్రి చెప్తుంది. అలా చెప్పేసరికి ఇక అప్పుడే అతను కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ, నువ్వేనా, ఎన్ని రోజులు ఎక్కడున్నావురా, మా సువాసిని అమ్మ కొడుకువా అని అంటూ బాధగా అలా కన్నీళ్ళు పెట్టుకొని చెప్తూ అడుగుతూ ఉంటే, అవును బాబాయ్ నేనే అని అంటూ కేదార్ ఇలా కన్నీళ్ళు పెట్టుకొని, నేనే బాబాయ్ నీకోసం చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను అని అంటే ఇంకప్పుడు దాత్రి అంటుంది, అవును బాబాయ్ మీకోసం వెతుకుతున్నాడు, అయినా మీరు కనిపించలేరు అని అంటూ జగదాత్రి చెప్తూ ఉంటుంది. అవును మామ నీకోసం నేను చాలా వెతుకుతున్నాను అని అంటూ కేదార్ అంటాడు. అప్పుడే ఇంకా దాత్రి అంటుంది, కన్న తండ్రిని కళ్ళ ముందు పెట్టుకొని తండ్రిని నిరూపించుకోలేని పరిస్థితిలో ఉన్నాడు కేదార్. తండ్రి కోసం తాపత్రయపడి వెతికి వెతికి అలసిపోయి ఇప్పుడు కన్న తండ్రి ఎవరో తెలిసిపోయింది. కానీ ఆ కన్న తండ్రిని నువ్వే అని నిరూపించలే సాక్ష్యాలు లేక ఇక అక్కడ బాధపడుతూ నువ్వు సాక్ష్యంగా ఉన్నావని మాకు తెలుసు, అందుకే నీకోసం వెతుకుతున్నాం బాబాయ్ అని రాత్రి అంటుంది. అలా అనేసరికి నేనే అమ్మ సాక్ష్యం, నేనే ఈ కేదార్ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ మెడలో తాళి కడుతూ ఉండడం నేను కళ్ళారా చూసిన వ్యక్తి నేనే అని అంటే ఇక అప్పుడు కేదార్ అంటాడు, వాళ్ళు చెప్పిన నమ్మని కదా బాబాయ్, అందుకే నేను సాక్ష్యం ఉండా నీ దగ్గర ఏ ఏవైనా సాక్ష్యాలు ఉన్నాయా నీ దగ్గర నిరూపించడానికి అని అంటే, ఉన్నాయిరా సాక్ష్యాలు ఉన్నాయి నా దగ్గర అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే దాత్రి కేదార్ ఇద్దరు చాలా సంతోషపడిపోతుంటారు. ఇక యువరాజ్ అలా ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటాడు కదా, కింద పడిపోయి కుప్పకూలినట్టుగా కింద పడిపోయి ఇలా అనుకుంటూ ఉంటాడు. అంటే వీళ్ళు నాన్న అంటున్నారు, సాక్ష్యాలు అంటున్నారు, మా నాన్న గురించేనా అని యువరాజ్ టెన్షన్గా అలా కింద పడిపోయి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కేదార్ దాత్రి ఎంతో ఆనందంగా ఉంటారు. మరి సూర్యమామ సాక్ష్యాలు ఇక అప్పుడే ఇస్తాడా లేదంటే తర్వాత ఇస్తారని చెప్పడంతో యువరాజ్కి ఛాన్స్ దొరుకుతుంది కాబట్టి యువరాజ్ ఏమన్నా చేసే ఛాన్స్ ఉంది కదా, మళ్ళీ నాన్నని నాన్నని పిలవటానికి ఇష్టపడని యువరాజ్ ఇతను సాక్ష్యాలు లేట్ చేస్తే కానీ ఖచ్చితంగా తనని చంపడానికి ప్రయత్నించడం ఇలాంటిది ఏదైనా జరుగుతుందని నాకు అనిపిస్తుంది. మరి రాబోయే ఫుల్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరైతే వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.